అందరికీ నమస్తే, నేను PraveenSunkari. అయితే ధర్మస్థల అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న ఒక హాట్ టాపిక్. అసలు ఏం జరిగింది ధర్మస్థలం అంటే, కొన్ని వందల మంది మహిళలను, కొన్ని వందల మంది యువతులను, యుక్త వయసులో ఉన్న స్కూల్కి వెళ్ళే, కాలేజీకి వెళ్ళే విద్యార్థులను, యువతులను అత్యాచారం చేసి, ఘోరంగా అత్యాచారం చేసి వాళ్ళ ఆచూకీ కూడా తెలియకుండా చంపేసి భూమిలో పూడ్చిపెట్టారు అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, హాట్ టాపిక్ గా చర్చ జరుగుతున్న అంశం. అసలు ఏం జరిగింది ధర్మస్థలి అంటే శ్రీ మంజునాథ స్వామి దేవాలయంగా కర్ణాటకలో ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా పేరు. కానీ ఒక్కసారిగా మొన్న జూలై 3 తారీఖు నాడు ఒక పారిశుద్ధ కార్మికుడు బయటకు వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసిండు. ఏమని సార్, 2001 నుంచి 14 వరకు దాదాపు కొన్ని వందల మంది మహిళల మృతదేహాలను, వాళ్ళ ఒంటి మీద గుడ్డలు లేవు, ఎక్కడికక్కడ గాయాలు ఉన్నాయి, కొంతమందికి అసలు చెప్పరాని స్థాయిలో రక్తస్రావం జరుగుతుంది. అలాంటి స్థితిలో ఉన్న మహిళలు, యువతులు, చదువుకునే పిల్లల అమ్మాయిల డెడ్ బాడీలను నేను పూడ్చిపెట్టిన. ఈ విషయం బయటికి చెప్తే నన్ను చంపేస్తామన్నారు, నా కుటుంబ సభ్యులను మిగిలనివ్వమన్నారు, అందుకని ఇన్నేళ్ళుగా బయటికి రాలేకపోయినా. కానీ ఇప్పుడు చెప్పినా చంపేస్తారు, చెప్పకుండా చంపేస్తారు, దీనికి తోడు నేను పాపం చేసిన అనే ఫీలింగ్ నాలో ఉండిపోయింది, నేను చెప్పకుండా ఉండలేకపోతున్నా అంటూ ఆ పారిశుద్ధ కార్మికుడు ఆయన వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసిండు. ఆ ఫిర్యాదు చేయడంతో అది బయటకు వచ్చింది, మీడియాలో, సోషల్ మీడియాలో బయటకు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా దాని మీద చర్చ జరుగుతూ ఉంది. అసలు ఏం జరిగింది ధర్మస్థలిలో, ధర్మస్థల వివాదం ఏంది? ఇప్పటికే కర్ణాటక ప్రభుత్వం సిట్టు దాని మీద ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని వేసింది. సిట్టు వేసి అక్కడ విచారణ జరుగుతూ ఉంది. నలుగురు ఐపీఎస్ అధికారులు ఒక కమిటీ అయి దాన్ని విచారణ చేస్తా ఉన్నారు. ఇప్పటికే అక్కడ తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. డాగ్ స్క్వాడ్ కావచ్చు, జేసీబీలు, రకరకాల ఏమంటారు ఫోరెన్సిక్ నిపుణులు అందరూ కూడా అక్కడ రంగంలోకి దిగి విచారణ జరుగుతూ ఉంది. తవ్వకాలు అవన్నీ జరుగుతున్నాయి, ఏమన్నా మృతదేహాల అవశేషాలు దొరుకుతాయా అని చెప్పేసి. ఇప్పటికి ఒక పాన్ కార్డు ఒకటి దొరికింది, ఒక మహిళకు సంబంధించిన కొన్ని దుస్తులేవే దొరికినాయి. అయితే అవి వాళ్ళవి కాదు. ఈ ఏదైతే ఈ లైంగికంగా దాడి జరిపి అత్యాచారం చేసి హత్య చేసి పూడ్చిపెట్టారో వాళ్ళవి కాదు అని చెప్పేసి కొన్ని వస్తా ఉన్నాయి. మరోవైపు పోలీసుల రికార్డులు ఏమైనాయి, పోలీస్ స్టేషన్ లో ఏదైతే ఫిర్యాదులు అందినాయో, ఈ మిస్సింగ్ కేసులు ఫిర్యాదులు అందినాయో ఆ రికార్డులే మాయమైపోయినాయి. రికార్డులు ఎక్కడ పోయినట్టు? అసలు దీని వెనకాల ఎవరి హస్తం ఉంది? అసలు ఎక్కడ మొదలైందంటే 1979లో వేదవతి అనే ఒక టీచర్, ఆమె గవర్నమెంట్ టీచరు, ఆమెకు ప్రమోషన్ రావాల్సి ఉంది. ప్రమోషన్ రావాల్సి ఉంటే అక్కడ స్థానిక ప్రముఖులు కొందరు ఆమె మీద కంప్లైంట్స్ చేసి ఆ ప్రమోషన్ ఆపారు. అంటే ఒక ఫిర్యాదు చేస్తే కొన్ని రోజులు ఆ నోటీస్ ఏదో ఇస్తే ఆ ప్రమోషన్ ఆగిపోయింది. ఆమె ఆగిపోయిన ప్రమోషన్ ని చట్టపరంగా కోర్టుకెక్కి కోర్టులో కొట్లాడింది. కొట్లాడి ఆ ప్రమోషన్ తెచ్చుకుంది. అయితే మేము కాదన్న తర్వాత కూడా నువ్వు ఎట్లా ప్రమోషన్ తెచ్చుకుంటావు అని చెప్పేసి అక్కడ ఎవరైతే ఈ ప్రమోషన్ అడ్డుకున్నారో ఆ ప్రముఖులు, ఆ పెద్దలు కొంతమంది అక్కడ ఆ స్థానిక పెద్ద మనుషులు, ఆమె భర్త, ఆయన ఒక డాక్టర్, ఆయన ఇంట్లో లేని సమయంలో, ఇంట్లో ఒక్కతే ఉన్న సమయంలో, వేదవతి అనే టీచర్ ఒక్కతే ఉన్న సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఆమె బాత్రూంలో ఉన్న సమయంలో ఆమె మీద కిరోసిన్ పోసి తగలబెట్టి చంపేశారు. అయితే పోలీసులకు ఫిర్యాదు చేయడానికి పోయిండు అలా భర్త. పోతే పోలీసులే ఉల్టా అనుమానం, భర్తనే చంపిన అనుమానం అనే కోణంలో భర్త మీదనే ఉల్టా కేసు నమోదు చేశారు. ఆయన కోర్టు చుట్టూ తిరిగి తర్వాత కోర్టు కూడా అన్ని ఆధారాలు లేకపోవడంతో ఆయనను నిర్దోషిగా అని చెప్పేసి విడుదల చేసింది. మరి ఈమెను చంపినటువంటి ఆ వేదవతి టీచర్ను హత్య చేసి, అంటే కాల్చి చంపినటువంటి ఆ దోషులు ఎవరంటే ఇప్పటి వరకు కూడా అది ఎక్కడ కూడా బయట అవ్వలేదు. ఆ తర్వాత 79లో అయిపోయింది, నిర్దోషిగా ఆయన విడుదలయ్యిండు, అసలు దోషులు ఎవరో దొరకలేదు, అయిపోయింది. ఆ తర్వాత 1986లో ఇంటర్ చదువుతున్న 17 సంవత్సరాల అమ్మాయి, ఆమె వాళ్ళ తండ్రి అక్కడ ధర్మస్థలిలో ఉన్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేద్దామని చెప్పేసి భావించింది. వాళ్ళది మలయాళీ కుటుంబం, కేరళ నుంచి వచ్చి అక్కడ ధర్మస్థలలో స్థిరపడ్డారు. ఆ మలయాళీ కుటుంబానికి చెందినటువంటి ఆయన పెద్ద మనిషి ఆ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేద్దామని చెప్పేసి ఆ ప్రయత్నాల్లో ఉన్నాడు. ఈ క్రమంలో ఆయన పోటీ చేయడం ఇష్టం అక్కడ స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈయన పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ వేయాలి ఈ ఏర్పాటు ఉన్న క్రమంలోనే వాళ్ళ బిడ్డ 17 సంవత్సరాల ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే అమ్మాయి అదృశ్యం, మిస్సింగ్ అయింది. మిస్సింగ్ అయిపోయిన తర్వాత ఈయన ఎలక్షన్లో పంచాయతీ ఏడబోతే ఇక పోడు. ఈ సంబంధించి ఎవరైతే బిడ్డ కనబడకుండా పోయిందో, మిస్సింగ్ ఉందో ఆ బిడ్డను వెతుకునే క్రమంలో పడ్డారు. దాదాపు 56 రోజుల తర్వాత ఆ అమ్మాయి శవం ఒక నదిలో, ఇక్కడైతే ధర్మస్థలికి ఆనుకుని ప్రవహిస్తూ ఉంటుందో నేత్రావతి నది, ఆ ధర్మస్థలి చుట్టూ కూడా దట్టమైన అడవి ఉంటది, నేత్రావతి నది పారుతూ ఉంటది. ఆ నేత్రావతి నదిలో ఒంటి మీద దుస్తులు లేకుండా, బట్టలు లేని స్థితిలో ఒక ఎముకల గూడులాగా పళ్ళు విరగొట్టబడి ఆ స్థితిలో ఆమె డెడ్ బాడీ దొరికింది. దానికి కారణం ఎవరు అంటే ఆమె చూస్తే అత్యాచారం జరిగినట్టుగా కనిపిస్తా ఉంది. అసలు ఆ అత్యాచారం చేసింది ఎవరు, ఆమెను కిడ్నాప్ చేసింది ఎవరు, కనబడకుండా ఎన్ని రోజులు దాచింది ఎవరు, 56 రోజుల తర్వాత ఆమె డెడ్ బాడీ ఎట్లా నదిలో కొట్టుకొచ్చింది? పోలీసులు ఏ కేసు దీనికి సంబంధించి ఏ విచారణ జరపలేదు. మిస్టరీగానే ఆ అమ్మాయి కేసు అట్లనే ఉండిపోయింది. ఆ తర్వాత 2003లో అనన్య భట్ అనే ఒక మెడికల్ స్టూడెంట్, MBBS అవుతున్న అమ్మాయి స్నేహితులతో కలిసి ధర్మస్థలి పుణ్యక్షేత్రానికి వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళ స్నేహితులు వెళ్ళినారు కానీ ఈమె ఇంటికి వెళ్ళలేదు. మరి మా బిడ్డ కనిపిస్తలేదు, మిస్సింగ్ అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు వెతుక్కుంటూ వచ్చి అక్కడ ధర్మస్థలిలో మొత్తం తిరిగి ఆ స్థానికులను షాపులలో వాళ్ళని అడిగితే కనిపిస్తలేదా, సైలెంట్ గా మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, మీరు ఇంకా కూడా వెతికితే మీ బిడ్డని మీ ప్రాణాలు కూడా పోతే మీరు కూడా ఇంటికి వెళ్ళారు అని చెప్పేసి ఆ స్థానికులు బెదిరించినటువంటి పరిస్థితి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేద్దామని ఆ ధర్మస్థలి పోలీస్ స్టేషన్కి పోతే పోలీసులు ఏమంటారు అంటే, మీ బిడ్డ ఎవరిని ప్రేమించి ఉంటుంది, వాళ్ళతో వెళ్ళిపోయి ఉంటుంది, ఇక్కడ వెతికి ఉపయోగం లేదని చెప్పేసి వాళ్ళు సమాధానం చెప్తారు. ఆ తర్వాత వీళ్ళు చీకటి పడ్డ తర్వాత కూడా వెతుకుతా ఉన్నారు. ఎవరు? అనన్య భట్ అనే ఆ తల్లిదండ్రులు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు వెతుకుతున్న క్రమంలో ఒకరిద్దరు వచ్చి వాళ్ళని తీసుకెళ్లి, మేము చూపిస్తాం మీ బిడ్డను తీసుకెళ్లి ఒక రహస్య ప్రదేశానికి తీసుకెళ్లి, మీరు ఇట్లనే వెతికితే మీ ప్రాణాలు కూడా ఉండయి, సప్పుడే వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని చెప్పేసి వాళ్ళని బెదిరించి అక్కడి నుంచి పంపించేసినారు. వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి ఆ పోలీస్ కేసు కంప్లైంట్ చేసినారు కానీ అసలు ఆ అమ్మాయి ఎక్కడ పోయిందో తెలియదు, అది మిస్టరీగానే ఉండిపోయింది.
అత్యాచారం కాదు, కనీసం డెడ్ బాడీ కూడా దొరకలేదు. ఆ తర్వాత 2012లో ఇంటర్ సెకండ్ ఇయర్ అమ్మాయిని, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేసి దాదాపు 10 నుంచి 15 మంది దాకా అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ చేసి శరీరం ఎక్కడికక్కడ ఏమంటారు గుర్తుపట్టరాని స్థితిలో, గుర్తుపట్టరానికే వీల్లేని స్థితిలో ఆమె శరీరాన్ని ఛిద్రం చేసి చంపేశారు. నెల రోజుల తర్వాత దొరికింది ఆ అమ్మాయి డెడ్ బాడీ. డెడ్ బాడీ దొరికిన తర్వాత పోలీసులు గుర్తు తెలియని శవం అనే కోణంలో కేసు నమోదు చేసి వదిలే అక్కడికి లైట్ తీసుకున్నారు. కానీ ఆ డెడ్ బాడీని వాళ్ళ నాయన గుర్తుపట్టిండు. ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళు గుర్తుపట్టి ఇది మా బిడ్డ డెడ్ బాడీయే, చూస్తే అర్థమవుతుంది ఈమె మీద రేప్ అటెంప్ట్ అయింది, దయచేసి కేసు నమోదు చేసుకోండి, ఆ దోషులు ఎవరో తేల్చండి అని చెప్పేసి కొట్లాడారు. ఈ కేసు అప్పట్లో కర్ణాటక ప్రభుత్వాన్ని, కర్ణాటక రాష్ట్రాన్ని బాగా అట్టుడికించింది, బాగా చర్చనీయాంశమైంది. ర్యాలీలు అయినాయి, నిరసనలు అయినాయి, media, social media, digital media అందరూ కూడా ఈ కేసుకు సంబంధించి న్యాయం జరగాలి బాధితులకు అని చెప్పేసి కొట్లాడారు. అయితే ఒక ఆయన తీసుకొచ్చి ఈయననే ఆ అమ్మాయిని అత్యాచారం చేసింది ఈయననే అని చెప్పేసి అక్కడ కోర్టు ముందు ప్రవేశపెట్టారు. 9 సంవత్సరాలు ఆయన జైలు శిక్ష అనుభవించిన తర్వాత ఆయన నిర్దోషి అని తేలింది. ఎవరైతే పోలీసులు తీసుకొచ్చి కోర్టు ముందర పెట్టారో ఆయన నిర్దోషి అని తేలింది. నిర్దోషి అని తేలిన తర్వాత మరి అసలు దోషులు ఎవరు, అసలు దోషులు ఎవరు అనేది అది 2012లో జరిగితే 2023లో 9 ఏళ్ల తర్వాత ఆయనకు ఎవరైతే నిందితుని అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టారో 9 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించి 2023లో ఆయన రిలీజ్ అయ్యిండు. 2024, 25 ఇది ఇప్పటికి కూడా అసలు దోషులు ఎవరు, ఆ ఇంటర్ చదువుతున్న అమ్మాయి, 17 ఏళ్ళ అమ్మాయి అత్యాచారం చేసి హత్య చేసిన వాళ్ళు ఇప్పటి వరకు కూడా తేలలేదు, బయటపడలేదు. అసలు ఇంత ఇది నాలుగు ఘటనలు మాత్రమే. వేదవతి టీచర్ కావచ్చు, అనన్య భట్ కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, ఇంకో పద్మలత కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ నాలుగు ఘటనలే మనకు బయటకు చెప్పిన. ఇట్లాంటివి 425 ఘటనలు, అసహజ మరణాలు ఆ ధర్మస్థలి ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నమోదైనాయి. 452 మరణాలు, అందులో దాదాపు 100కు పైగా పోలీసు కేసుల్లో రికార్డుల్లో నమోదైనవి. అవి మహిళల అసహజ మరణాలు. వాళ్ళు ఎట్లా చచ్చిపోయారో తెలియదు, అందరు కూడా అత్యాచారం చేసి చనిపోబడ్డ వాళ్ళే. ఇవిట్లా ఉంటే ఎవరైతే పారిశుద్ధ కార్మికుడు బయటకు వచ్చి చెప్పిండో, నేనే కొన్ని వందల డెడ్ బాడీలు పూడ్చిపెట్టినా అవన్నీ కూడా అత్యాచారానికి గురైన రక్తం కారుతున్న పరిస్థితిలో ఉన్నాయని చెప్పేసి చెప్పిండో, అది కూడా ఇంకా లెక్కలకు రానివి. 452 ఏవైతే ఉన్నాయో ఇవి ఈ పోలీసు రికార్డులో ఉన్నవి. ఇవి పోలీసు రికార్డులో లేనివి 400 పైగా 500 పైగా ఉంటాయని చెప్పేసి ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఆయనను ఒక రహస్య ప్రదేశంలో ఉంచి, ఎందుకంటే ఆయన ప్రాణానికి ప్రమాదం ఉంది కాబట్టి. అసలు ఇదంతా ఎవరు చేస్తున్నాయా అంటే డి గ్యాంగ్, ధర్మస్థలిలో ఉండే డి గ్యాంగ్ అనే ఒక గ్యాంగ్, ఒక ముఠాగా ఏర్పడి ధర్మస్థలికి వచ్చినటువంటి అందమైన యువతులు, ఒంటరిగా పుణ్యక్షేత్రాన్ని కదా అని చెప్పేసి ఒంటరిగా వచ్చిన మహిళలు, జంటగా వచ్చిన వాళ్ళు, వీళ్ళందరినీ టార్గెట్ గా చేసుకొని వాళ్ళని కిడ్నాప్ చేయడము, లేదంటే ఏదో ఒక రకంగా వాళ్ళని అక్కడి నుంచి తరలించి చంపేయడం, అత్యాచారం చేయడం, చంపేయడం, ఆ డెడ్ బాడీ కూడా దొరకకుండా డెడ్ బాడీని ఆ ధర్మస్థలి చుట్టుపక్కల ఉన్నటువంటి దట్టమైన అడవిలో, అక్కడ పనిచేసే పారిశుద్ధ కార్మికులకు రకరకాల వ్యక్తుల సహాయం తీసుకుని దట్టమైన అడవిలో పూడ్చిపెట్టడం, లేదంటే నేత్రావతి నదిలో విసిరేయడం. అట్లా ఎన్నో డెడ్ బాడీలు బయటపడిన పరిస్థితి. ఇదంతా కూడా డీ గ్యాంగ్ చేసింది అనేది ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానికులు భయం పడుతూ చెప్తున్న మాట అది. వాళ్ళు స్వేచ్ఛగా కూడా ధైర్యంగా కూడా చెప్పలేని పరిస్థితి, భయపడుతూ చెప్తున్న మాట ఇది. పోలీసు రికార్డులోనే 452 శవాలు అయితే మరి ఆ పాతి పెట్టిన నేను పూడ్చిపెట్టిన అని చెప్పేసి ఆ పారిశుద్ధ కార్మికులు చెప్తుండో అవి ఎన్ని ఇప్పుడు తవ్వకాలు జరుగుతున్నాయి, ఎన్ని ఎన్ని బయటపడే అవకాశం ఉంది. రికార్డులు ఏమో మాయమైన అని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. మరి దీని వెనకాల పెద్ద పెద్ద ఈ డి గ్యాంగ్ వెనకాల ఉన్నటువంటి ప్రముఖులు ఎవరు, పెద్ద మనుషులు ఎవరు, ఎవరి అండ చూసుకొని ఎంత జరుగుతుంది. దీంతో పాటే ధర్మస్థలి ఆలయకు సంబంధించి నిర్వహణ కావచ్చు, దాని బోర్డు ట్రస్ట్ కావచ్చు, దాని ఆదాయం లెక్కలు, ఆ ధర్మస్థలికి ఆలయానికి వచ్చే ఆదాయం లెక్కల విషయంలో కావచ్చు, చాలా వివాదాలు ఉన్నాయి. సో ఇవన్నీ బయటపడకుండా ఉండడానికి అక్కడ తెలిసిన వాళ్ళ, లేకపోతే ఈ సమాచారం తెలుసుకున్న వాళ్ళ, ఈ ధర్మస్థలికి సంబంధించినటువంటి అకృత్యాల మీద వీడియోలు చేసినటువంటి యూట్యూబర్లని, జర్నలిస్టులను కూడా చంపారు. ఆ గౌరీ లంకేష్ కర్ణాటక బెంగళూరులో ఎవరైతే దారుణ హత్యకు గురైందో జర్నలిస్టు, ఆమె ఈ ధర్మస్థలి ఆగడాల గురించి, ధర్మస్థలి ఆలయాల్లో జరుగుతున్నటువంటి అవకతవకల గురించి వార్త రాస్తే ఆమెను హత్య చేశారు. ఇంకో జర్నలిస్టు ఎవరు ఆయన దాన్ని వార్త రాసినందుకు ఆయన ఆఫీస్, ప్రెస్ ఆఫీస్ తలగబెట్టారు. ఇట్లాంటి ఘటనలు అనేది అసలు ఈ డీ గ్యాంగ్ ఏంది, డీ గ్యాంగ్ లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వెనుక ఉన్నది వాళ్ళ పెద్ద హస్తాలు ఎవరు? మరి ఈ తవ్వకాల్లో నిజాలు బయటపడితే మరిన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఇంకా చూస్తున్న వాళ్ళు అంటే ఈ ఆలయ ట్రస్ట్ వాళ్ళు ఏం చేశారంటే ఇదంతా జరుగుతున్న క్రమంలో ఎక్కడ నిజాలు బయటపడతాయో, ఎక్కడ వాళ్ళ పరువు పోతుందో అని చెప్పేసి కోర్టుకు ఎక్కిరు. బెంగళూరు సిటీ కోర్టుకు పోయి మా పేర్లు, మా గుడి గురించి కానీ మా ట్రస్ట్ గురించి కానీ ఎక్కడ మా పేర్లు బయట వార్తల్లో రావడానికి వీల్లేదని చెప్పేసి ఒక పిటిషన్ వేస్తే కోర్టు అవును వాళ్ళ పేర్లు ఎక్కడ రావద్దని చెప్పేసి వాళ్ళకి అనుకూలంగా తీర్పిచ్చింది. కాబట్టి ఇక్కడ ఎవరి పేర్లు మనం చెప్పలేకపోతున్నాం. ఇక్కడ మనమే కాదు, మీడియాలో కూడా ఎక్కడ కూడా ఎవరు దీని వెనకాల హస్తం ఎవరిది అనేది మాత్రం ఎక్కడ పేర్లు చెప్పలేని పరిస్థితి. సో మరి సిట్ ఎలాంటి విచారణ, ఇప్పుడు నివేదిక అవుతుంది, విచారణ జరుగుతూ ఉంది, తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి, ఎలాంటి ఆధారాలు దొరుకుతాయి? ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్పింది నిజమేనా లేక సంచలనం కోసం ఎవరైనా చేసిందా? ఇవన్నీ కూడా తేలాల్సిన విషయాలు. కానీ మొత్తానికైతే ఒంటరిగా వెళ్ళిన మహిళలు, యువతులు, చదువుకునే యుక్త వయసులో ఉన్న అమ్మాయిలను అత్యాచారం చేసి చంపడం అనేది చాలా దారుణమైన విషయంగా ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఇందులో జోక్యం చేసుకొని వీలైనంత త్వరగా ఆ బాధితుల కుటుంబాలకు న్యాయం జరిగేలా ఈ గ్యాంగ్ ఏదైతే ఉందో, ఈ అత్యాచారాలు చేసి మర్డర్లు చేసే గ్యాంగ్ ఏదైతే ఉందో వాళ్ళని అదుపులోకి తీసుకొని కఠినంగా శిక్షించేలాగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.